August రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మాత్రమే ఈ ధరలు. కోలార్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండవ రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల ముప్పై, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల ముప్పై, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. కోలార్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేటు ఆరు వందల డెబ్బై రూపాయలు. Six seventy rupees Kolar tomato top rate.